రాజాం తెదేపా కార్యాలయంలో బుధవారం ఎమ్మెల్యే అభ్యర్థి కొండ్రు మురళీమోహన్ ఆధ్వర్యంలో రాజాం మండలం అంతకాపల్లి గ్రామానికి చెందిన నూట యాభై కుటుంబాలు, బొద్దాం గ్రామానికి చెందిన ఎనభై కుటుంబాలు తెదేపాలో చేరారు. వీరికి తెదేపా పార్టీ కండువాలు వేశారు. సంక్షేమానికి, అభివృద్ధికి కేర్ ఆఫ్ టీడీపీ అన్నారు. రాష్ట్ర ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ సైకో సీఎం జగన్ ని ఎప్పుడు ఇంటికి సాగనంపుదామా అని ఎదురు చూస్తున్నారని తెలిపారు.
మనం ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ రావాలి. ఏ వైజాగ్లో చదవాలన్నా, ఏ గుంటూరులో చదవాలన్నా, విజయవాడ చదవాలంటే ఫీజు ఫీజు రింబర్స్మెంట్ కావాలి. కానీ ఈ దుర్మార్గుడు వచ్చిన తర్వాత ఈ చదువులేని ముఖ్యమంత్రి వారికి సంబంధించిన ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ తీసివేయడం జరిగింది. యూనివర్సిటీలో పుంజుడు సీట్లు ఉంటాయి. ఒక ఎంబీఏ ఒక నూట ఎనభై రెండు వందల సీట్లు ఉంటాయి గవర్నమెంట్లో, మిగతావన్నీ కూడా ప్రైవేట్లో ఉంటాయి. ఇప్పటి వరకున్న ప్రభుత్వాలన్నీ కూడా ఎంబీఏ కానీ, ఎంటెక్ కానీ, లా కానీ ఇవన్నీ కూడా పిల్లలు చదివితేనే ఈ రాష్ట్రం కాకపోతే పక్క రాష్ట్రంలో ఉద్యోగాలు వస్తాయని చెప్పి ప్రభుత్వాలు పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టి వారిని చదివిస్తుంటే మనం ఇప్పుడిప్పుడే అందుకుంటున్నాం. మన మూడు జిల్లాల్లో బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు ఇప్పుడిప్పుడే చదువుతున్నాం. ఆ చదువుకు బ్రేక్ వేసేసాడు. అందుకోసం ఇది చాలా ఇబ్బంది ఇబ్బంది పరిస్థితి. ఎస్సీలకు అయితే పూర్తిగా నమ్మారు, వాళ్ళ పీక పూర్తిగా తీసాడు. ఇరవై ఏడు పథకాలు వారికి తీసాడు. అలాగే ఎస్టీలను తీసాడు. మైనార్టీ సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా రద్దు చేశాడు. అందుకోసం మనం ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నారంటే బీజేపీ కూడా కేంద్రంలో మళ్ళీ వస్తే మన కేంద్రం సంబంధించిన సపోర్ట్ కావాలి. ఈ రాష్ట్రం ఇప్పటికే వెనకబడిపోయింది. దాన్ని ఈ రోజు ఇప్పటికి కూడా బీజేపీ వాళ్ళు గమనించారు కాబట్టనే మనతో వచ్చారు. అందుకోసం ఈ మూడు మరి ఈ మూడు స్నేహం మీద మన ప్రభుత్వం వస్తే మళ్ళీ మనం పూర్వం పూర్వం ఏ విధంగా ఉందో ఆ విధంగా ముందుకెళ్తామని ఖచ్చితంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా వచ్చి ఇంత సపోర్ట్ ఇచ్చి గ్రామం గ్రామం కలిసినందుకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.